నమస్తే, welcome to KOK Studio's. నేను హాసిని. ఇక వివరాల్లోకి వెళితే, కొన్ని కథనాంశాలు కొందరి స్వార్థపరుల ఆలోచనల్లోంచి పుట్టుకొస్తాయి. అవి వ్యధలుగా మారి ఇంకొందరి భయాల్లో నుంచి, మరికొందరి నమ్మకాల్లోంచి కథలు కథలుగా వినిపిస్తాయి. బెంగళూరు చరిత్రలో వాజ్విల్లా మిస్టరీ కూడా అలాంటిదే. వాజ్విల్లా 2002 వరకు అదొక నివాస యోగ్యమైన సాధారణ ఇల్లు. ఒక హత్య, కొన్ని పుకార్లు, ఏవో అస్పష్టమైన కదలికలతో కలగలిసి ఆ ఇంటిని భూత్ బంగ్లాగా మార్చాయి. చివరికి శిథిలం చేసి, ఛిద్రం చేసి చరిత్రలో కలిపేశాయి. అసలు ఆ రియల్ క్రైమ్ స్టోరీ హారర్ స్టోరీగా ఎలా మారింది? బెంగళూరులో ఎంతో రద్దీగా ఉండే ఎస్టీ మార్కెట్ రోడ్డుకి అతి సమీపంలో 10,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండేది ఆ ఇల్లు. దీన్ని 1943లో నాటి బాంబే హైకోర్టు ప్రఖ్యాత న్యాయవాది ఈజే వాజ్ కట్టించారు. వెరా వాజ్, డోల్స్ వాజ్ అనే తన ఇద్దరు కుమార్తెలకు ఆ ఇంటిని బహుమతిగా ఇచ్చారు. వెరా, డోల్స్ ఇద్దరూ వివాహం చేసుకోలేదు. వృద్ధాప్యం వరకు అదే ఇంట్లో కలిసి ఉన్నారు. అయితే 2002 సెప్టెంబర్ 4న తెల్లవారుజామున ఆ ఇంట్లోకి ఎవరో అగాంతకులు ప్రవేశించి 75 ఏళ్ల డోల్స్ వాజ్ని కిరాతకంగా పొడిచి చంపి పారిపోయారు. ఆ హత్యను వెరా కళ్లారా చూసింది. అయితే హంతకులు పారిపోవడంతో సరైన సాక్ష్యం లేకుండా పోయింది. నాటి పోలీస్ కమిషనర్ హెచ్టి సాంగ్లియా 80 ఏళ్ల వయసున్న వెరాను సురక్షిత ప్రదేశానికి మార్చాలని ఆదేశించారు. అందుకు ఆమె అంగీకరించలేదు. అయినా భద్రతా కారణాల దృష్ట్యా వెరా కూడా ఆ ఇంటిని విడిచి వెళ్ళక తప్పలేదు. తన బంధువుల్లో కొందరు తన ఆస్తిని లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించింది వెరా. తన చెల్లెలి హత్యకు కారణమైన వారిని పట్టుకోవాలని ఏళ్లపాటు న్యాయ పోరాటం చేసింది. ఊరు వదిలిపోవాలంటూ వెరాకు బెదిరింపులు కూడా వచ్చాయట. డోల్స్ హత్య తర్వాత 12 ఏళ్ల పాటు ఆ ఇంట్లో మనుషులే లేకపోవడంతో ఆ ఇల్లు శిథిలావస్థకు చేరి ఆ ఇంట్లో దయ్యం ఉందని, డోల్స్ ఆత్మ అక్కడే తిరుగుతోందని ఇలా ఎన్నో పుకార్లు పుట్టుకొచ్చాయి. స్థానికులు ఆ పుకార్లను బలపరుస్తూ ఆ ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా రాత్రులు వింత శబ్దాలు వినిపిస్తున్నాయని, పియానో ప్లే చేస్తున్నట్లుగా అనిపిస్తుందంటూ ఆ ఇంటి ముందు నుంచి వెళ్లడానికి కూడా వణికిపోయేవారు. ఎందుకంటే డోల్స్కి పియానో అంటే చాలా ఇష్టం. ఆ విషయం చుట్టుపక్కల వారందరికీ తెలుసు. అందుకే రాత్రిళ్ళు పియానో వాయించిన శబ్దం ఆ ఇంట్లోంచి వచ్చేసరికి విన్నవారంతా హడలిపోయేవారట. దానికి తగ్గట్టు ఆ ఇంటి చుట్టూ పెద్ద ఎత్తున గడ్డి, పిచ్చి మొక్కలు పెరగడంతో చూడడానికి భయంకరంగా ఉండేది. ఇంటి ముందు పార్క్ చేసిన హిల్మాన్ మింక్స్ అనే ఓల్డ్ మోడల్ కారు తుప్పుపట్టి ఉండేది. కిటికీ అద్దాలు పగిలిపోయి, తలుపులు కుంగిపోయి ఇల్లు కూడా కళావిహీనంగా మారిపోయింది.
దాంతో ఆ ఇంట్లో ఏదో ఉందన్న వార్తలు అక్కడి వారిని భయపెట్టాయి. అయితే వెరా మాత్రం దాన్ని తీవ్రంగా ఖండించేది. కావలసిన వారే తమ ఆస్తిపై కన్నేసి తన సోదరిని హత్య చేయించి అలా ఆత్మలు దెయ్యాలతో కేసులు పక్కతో పట్టిస్తున్నారని వాపోయేది. అయినా ఫలితం లేదు. డోల్స్ని చంపింది ఎవరో నేటికీ తేలలేదు. 5 ఏళ్ల క్రితం శిథిలమైన ఆ ఇంటిని కూల్చివేసినట్లు మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. మరి ఆ కోట్ల రూపాయల ఆస్తిని ఎవరు సొంతం చేసుకున్నారు? అసలు డోల్స్ని ఎవరు చంపారు? వెరా ఏమైంది? ఆత్మల పుకార్లు సృష్టించింది ఆస్తి కోసమేనా? పియానో వాయించడంలో కూడా హత్యకు కారణమైన వారి హస్తం ఉందా? చుట్టుపక్కల వారిని భయపెట్టి కావాలనే దెయ్యం కథను అల్లారా? లేదంటే నిజంగానే ఆ ఇంట్లో డోల్స్ ఆత్మ ఉండేదా? ఇలా వేటికి సమాధానాలు లేవు. దాంతో ఈ గాథ నేటికి మిస్టరీగానే మిగిలిపోయింది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.